అసెంబ్లీ సమావేశంలో తమ సమస్యలు లేవనెత్తాలని ప్రజలు బీఆర్ఎస్ తలుపులు తడుతున్నారు ఉద్యోగులు వృత్తి కోసం నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ల కోసం విద్యార్థులు స్కూటీ కోసం రైతులు రుణమాఫీ రైతు భరోసా యూరియా కరెంటు కోతలపై మమ్మల్ని అడగమని అంటున్నారు వరదలపై ప్రభుత్వానికి సోయలేదు సీఎం పాత పాత్రలో రోతమాటలు మంత్రులు రివ్యూ చేయాలని సోయలేదు గోదావరి కృష్ణాలో వందలాది టీఎంఎస్ నీరు సముద్రంలో కలుస్తుంది జిల్లా కేంద్రంలోని ఉదయ సముద్రంలో నీరు లేదు జిల్లా మంత్రి కోమటిరెడ్డికి సోయలేదు ఓవైపు వర్షాలు మరోవైపు యూరియా కోసం రైతులు పడిగాపులు కాళేశ్వర నివేదిక అసెంబ్లీలో పెడితే మాకేం ఇబ్బంది లేదు అసలు నివేదికను బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం స్థానిక సంస్థల పేరుతో కాంగ్రెస్ మోసం బయటపడింది మరో డ్రామాకు తెర తీస్తుంది హైకోర్టు మూడు నెలలు ఇస్తే రెండు నెలలు నిద్రపోయి ఇప్పుడు హడావిడి చేస్తుంది ఎన్నికల కమిషన్ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది ఓవైపు వర్షాలు వరదలు వస్తుంటే సమగ్రంగా లేని ఓటర్ లిస్టులు పెట్టి ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తున్నారని ఓటర్ లిస్టులు గ్రామాలు బహిరంగపరచాలి అందరి అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తెలియగానే అనేక వర్గాల ప్రజలు ప్రతిపక్షంగా మాదిరికి వస్తున్నారు అనేక రకాల విజ్ఞప్తులు చేస్తున్నారు అసెంబ్లీలో మా సమస్యలు లేవనెత్తండి ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీల విషయంలో నిలదీయండి మాకు జరుగుతున్న అన్యాయాన్ని వెలుగెత్తి చాటండి అని చెప్పి అనేక వర్గాలు ప్రజలు ఉద్యోగస్తులు మమ్మల్ని ప్రభుత్వం ఎంత మోసం చేసిందో చెప్పండి శాసనసభలు అని చెప్పి వారు అడుగుతున్నారు నిరుద్యోగ యువత ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వాన్ని నిలదీయాలి మాకు వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించట్టు చేయాలి కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో వెంటనే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అప్పటి వరకు అర్హులైన నిరుద్యోగులందరికీ నాలుగు వేల రూపాయల నిరుద్యోగ పూర్తి ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చిందో వాళ్ళ కేంద్ర నాయకత్వాన్ని తీసుకొచ్చి రాహుల్ గాంధీ సాక్షిగా ఏదైతే చెప్పిందో దాన్ని వెంటనే అమలు చేయించాలి ప్రభుత్వంపై మీరు ఒత్తిడి పెంచాలి శాసనసభలు మీరు ప్రధానమైన అంశంగా తీసుకోవాలని చెప్పి విద్యార్థివజన సంఘాలు వారు కూడా వచ్చి రిప్రెషన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా విద్యార్థినులు మాకు ఏదైతే స్కూటీలు ఇస్తానని చెప్పి ప్రియాంక గారితో మాట ఇప్పించిందో ఆ అంశం కూడా లేవనెత్తండి అని చెప్పి నిన్న మొన్న అనేక మంది విద్యార్థులు వచ్చి పిటిషన్లు ఇవ్వడం జరిగింది గ్రామాల్లో రైతులైతే అసలు మేము రెండు వేల పద్నాలుగు కంటే ముందు దారుణమైంది మా పరిస్థితి ప్రతి విషయంలో దెబ్బతిన్నాం మోసపోయినాం విస్తరణ హామీలు పక్కన పెట్టి రైతు మాకు విస్తరణ రుణమాఫీ విషయంలో మోసం చేసి రైతు భరోసా విషయంలో మోసం చేసి కనీసం ఎరువుల బస్తాలు కూడా ఇవ్వలేని పనికి ప్రభుత్వాన్ని నిలదీయండి అని చెప్పి రైతంగా మొత్తుకుంటున్నారు కనీసం కేసీఆర్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు కరెంటు కూడా ఇవ్వలేని ఈ చేతగాని ప్రభుత్వం దాన్ని మెడలు ఉంచే పద్ధతుల్లో ములుగరతో అల్లించాల్సిన బాధ్యత మీపైనే ఉంది ఇది ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుంది మేము రైతాంగం మొత్తుకుంటుంటే దానిపైన కూడా నిలదీయండి అని చెప్పి వారు కూడా విజ్ఞప్తి చేస్తాము అని ప్రశ్నలు తప్పకుండా అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో చర్చించాల్సిన కనీసం నిన్న మొన్న వరదలు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఈ ప్రభుత్వానికి మాత్రం లేకుండా ఉంది ఎక్కడికక్కడ ఉద్యోగస్తులు వాళ్ళకు వాళ్ళు స్వచ్చందంగా మా బాధ్యత అనుకోని సహాయ చర్యలు చేస్తున్న తప్ప ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పెద్దల నుంచి ఎటువంటి డైరెక్షన్స్ కూడా లేవు ఏ జిల్లాలో కూడా ఒక్క మంత్రి రివ్యూ చేసిన సందర్భంగానే జిల్లా కేంద్రంలో ఉండి అధికారులు వెంట ఉండి పనిచేసిన సందర్భంగా మనం చూడలేదు కేవలం ముఖ్యమంత్రి కాసేపేదో ఇదిగొచ్చి మళ్లీ అదే పాత పద్ధతుల్లోత మాటలే తప్ప ఇంకా పోయినప్పుడు కూడా కేసీఆర్ గారిని వదలలేదు కేసీఆర్ గురించి గుర్తు మాట్లాడడానికి ముఖ్యమంత్రి సంస్కారం స్థాయిలో ఉంది ఇంత సంస్కారం లేని ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా నిలదీయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రజలు మాకు ఏదైతే విజ్ఞప్తులు చేస్తున్నారో వీళ్ళ చేత మోసపోయిన అనేక వర్గాలు ఒకవైపు ఆటో కార్మికులు కావచ్చు ఇంకొక వైపు ఉపాధి హామీ కూలీలు కావచ్చు అన్ని వర్గాలు ప్రజలు మొత్తుకుంటున్నారు ఇప్పటికే రెండు యాసంగులు ఎండబెట్టిండ్రు ఒకవైపు గోదావరి కృష్ణలో నీళ్లు వైపు సముద్రంలో కలుస్తున్నా ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో నల్గొండ నియోజకవర్గ రైతులు ప్రజలు మొత్తుకుంటున్నారు ఇప్పుడు గిన్నె వేల్టీఎంసీల నీళ్లు మన కండ్ల ముందే పోయి సముద్రంలో కలుస్తున్నాయి ఇవ్వటికి కూడా అక్కడ ఉన్న మన ఉదయ సముద్రం పదిహేను ఫీట్ల లోపలికి పోయింది నేను గత వారం పది రోజుల క్రితం వచ్చి చూపించి మరీ రైతాంగం తరఫున మా స్థానిక మాజీ శాసనసభ్యులు మా గుాల్రెడ్డి గారు మా భాస్కర్రావు గారు మా జిల్లాలో ఇతర నాయకులందరం కలిసి వెళ్లి స్వయంగా మీడియా మిత్రులు తీసుకెళ్లి చూపించినాం అగో నీళ్ళు ఏమరకంగా పోతున్నాయి సముద్రం పాలవుతున్నాయి ఈడ పొలాలు ఏమీ ఎండిపోతున్నాయి నల్గొండ నియోజకవర్గంలో నగరక నియోజకవర్గంలో పైన దేవరకొండ కొత్త నాగజసాగర్లో కూడా పొలాలు ఎండిపోతున్నాయి అని చెప్పినప్పుడు కూడా సోయలేదు ఈ జిల్లా మంత్రికి ఎక్కడున్నాడో పత్తా ఉన్నాడు వస్తే నిమిషంలో అక్కడ ఏదో పీకేది ఉన్నట్టు హైదరాబాద్ లో హెలికాప్టర్ మీద వచ్చే నిమిషంలో వెళ్లిపోవడం తప్ప జిల్లా పైన సోయలేదు నియోజకవర్గం పైన సోయలేదు ఇప్పటికీ కూడా ఇంకా తగ్గిన నీళ్లు ఉదయ సముద్రంలో కానీ పెరిగే పరిస్థితి కనబడతలేదు ఎంత సోయ లేకుండా ఉన్నాడు ఇప్పటి కూడా ఇంత వర్షాలు ఒకవైపు పడుతున్నా ఇంకొక వైపు రైతాంగం ఆ వర్షంలోనే తడుచుకుంటూ యూరియా బస్తాల కొరకు ఇబ్బందులు పడుతున్నారు ఇవాళ ఉదయం నిమిషాలు కూడా చూస్తున్నాం మనం సోషల్ మీడియాలో ఒక్కొక్క రైతు మాకు ఐదు రోజుల కింద ఆరు రోజుల కింద ఏడు రోజుల కింద టోకెన్ ఇచ్చిండ్రు బట్ బస్తా మాత్రం ఇయ్యలేదు అనే మాట చెప్తున్నారు ఇది మనకు స్పష్టంగా కనబడుతుంది ఈ ప్రభుత్వం ఇంత లేకుండా ఉంది తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం ఈ అన్ని సమస్యలు చర్చించే చర్చించేంత వరకు కూడా తప్పకుండా శాసనసభను నడిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో అన్ని సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం ప్రభుత్వాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తాం శాసనసభ సాక్షిగా ప్రజల తరఫున కొట్టాడు ఇచ్చిన నివేదిక నాలుగు నెలల కింద వచ్చిన నివేదికనే దాచి పెట్టుకున్నారు ఈ నివేదికను కూడా నివేదిక లోపల పెట్టి వీళ్ళ ఇష్టం వచ్చిన అబద్దాలు ఆడే ప్రయత్నం చేస్తే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది మీరు అబద్దాలు మాట్లాడడానికి లేదు మీ ఇష్టం వచ్చినాయి సోషల్ మీడియాలో కానీ ఇతర వెబ్సైట్లలో పెట్టి ప్రతిపక్ష పార్టీ నాయకులను దుష్ప్రచారం చేయడానికి వీలు లేదు ఉంటే ఉన్న నివేదిక ఏదో బహిరంగంగా పెట్టండి అని చెప్పి మేమే డిమాండ్ చేసినాం వాళ్ళు పెట్టడం కాదు మేమే డిమాండ్ చేసినాం మా ఇరిగేషన్ మాజీ మంత్రి మా శాసన శాసనసభ్యులు హరీష్ రావు గారే స్వయంగా వెళ్లి చీఫ్ సెక్రటరీని డిమాండ్ చేయడం జరిగింది కేసీఆర్ గారి తరఫున కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది మాకు కాపీ ఇవ్వండి స్వహిరంగ పరిచయండి దాన్ని అని చెప్పి కానీ దొంగ వేషాలు వేసి అసలు ఏముందో తెలియదు దీన్ని మూసిపెట్టి దీంట్లో ఉంది దీంట్లోదే ఉంది అని చెప్పి మాయల పక్కి ఈ మంత్రాలు ఇస్తామని చెప్పి లాగా చేస్తా ఉన్నారు వీళ్ళు అంతకు మించి ఈ ప్రభుత్వం దగ్గర ఏమీ కూడా లేదు తప్పకుండా అన్నిటిని ఎదుర్కొంటాం ఈ ప్రభుత్వం యొక్క చేతగా బయటపెడతాం బయట పెడతాం ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని బయట పెడతాం ప్రజలకు హామీ ఇచ్చి మోసం చేసిన చేసినవైనా కూడా కాంగ్రెస్ పార్టీ తన మోసం బయటపడిందని దాంట్లోంచి ప్రజల్ని మరొకసారి మోసం చేయడానికి బీసీ ప్రజానికి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది ఒక డ్రామాస్తుంది వాస్తవానికి హైకోర్టు మూడు నెలల సమయం ఇచ్చింది నిజమే కానీ రెండు నెలలేమో నిద్రపోయి ఇవాళ ఒక దిక్కు వర్షాలు పడుతుంటే ప్రజల ఆస్తులు ప్రాణాలు వరదలు కొట్టుకపోతుంటే సోయలేకుండా ఎన్నికల కమిషన్ కూడా ఒక అర్దరహితమైన పద్దతిలో పనిచేస్తుంది నిన్న సాయంత్రం ఏమో ఓటర్ లిస్టులను మేము బహిరంగంగా పెట్టినా మాట్లాడుతున్నాం వాస్తవానికి రాజకీయ పార్టీలకు ఇవ్వాలి వాళ్ళ విధి అది మేము పెట్టినామని చెప్పి ఇవాళ జిల్లాలో మీటింగ్లు అని చెప్పి రేపు పొద్దున మండలాల్లో మీటింగ్లు అని చెప్పి ఓటర్ లిస్టులలో అనేక అవకతవకలు ఉన్నాయి ఏ గ్రామానికి ఆ గ్రామం ప్రతి ఓటర్ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది చూసుకోవడానికి అవకాశం ఇవ్వాలి మీరు ఎక్కడో పెట్టినామని చెప్తే గ్రామీణ ప్రాంతంలో ఉండే ఒక ఓటర్కి ఎట్లా తెలుస్తుంది మీరు ఎక్కడ అప్లోడ్ చేసింది ఎక్కడ అప్లోడ్ చేసింది ప్రజలకు తెలిసినట్టు చెప్పిందా ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది ఎన్నికల కమిషన్ కూడా పద్దతి మార్చుకోవాలి ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో ప్రజలందరికీ తెలిసే రీతిలో ఆ ఓటర్ లిస్టులను ప్రచురించాలి గ్రామ పంచాయతీ దగ్గర పెట్టినవారి సంగతి మాకేది రోజు కలెక్టర్లకు ఫోన్ చేసేంతవరకు సాధారణమైన ప్రజలు ఓదికు వరదలు వర్షాలు వ్యవసాయ పనులతో ఇబ్బందులు ఉన్న ప్రజలకి ఏ రకంగా ఒక్క రోజులో మేము పెట్టినామని చెప్తే టామ్ టామ్ చేయాలి కదా మొత్తం ప్రజలకు తెలిసే పద్దతుల్లో చెప్పాలి కదా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా ఓటర్ లిస్టులో మీ పేరుందా లేదా చూసుకోండి మా వాళ్ళు మాయం చేసిరా చేసినా ఏంది చూసుకోండి అని చెప్పాల్సిన అవసరం ఉంది కదా ఎన్నికల కమిషన్ కు బాధ్యత ఉంది వాళ్ళ అధికార పార్టీ ఇష్టం వచ్చిన పద్దతుల్లో అధికారులను వాడి దుర్వినియోగం చేసి రకరకాల పద్దతుల్లో మోసం చేస్తా ఉంది ఇటువంటి పరిస్థితులలో సరైన సమయం ఇవ్వాలి అందరు ప్రతి ఒక్క ఓటరు కూడా తన లేదో చూసుకోవడం కావాల్సినంత సమయం రీజనబుల్ సమయాన్ని ఇవ్వాలి కానీ వాళ్ళు ఏదో హడావుడి అయిపోయినట్టు ఒదికేము వర్షాబ్దం కొట్టుకపోతుంటే జిల్లాల జిల్లాలు సోయ్ లేకుండా ఎలక్షన్ కమిషన్ కూడా పద్దతి లేకుండా ప్రవర్తిస్తుంది ఎలక్షన్ కమిషన్ కూడా తన విధానాన్ని మార్చుకోవాలి ప్రజలకు సరైన సమయం ఇవ్వాలి ఎన్నికలు సజావుగా జరిగేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ